Hello.
Hello.
Maulana charitable trust అండి?
అవునండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జరిపోతులగూడెం నుంచి రాయనగూడెంకి కొద్దిగా కంప చెట్లు ఇబ్బందిగా ఉన్నాయండి. మేము కొద్దిగా ఎంక్వైరీ చేస్తే మీరు కొన్ని కార్యక్రమాలు చేసిరని తెలిసింది సార్.
అవును సార్, చేశాము.
కొద్దిగా మాకు ఇక్కడ ఈ వాహనదారులకు చాలా ఇబ్బందిగా ఉంది. జరిపోతులగూడెం నుంచి రాయనగూడెం రోడ్డుకి కొద్దిగా ఇబ్బంది లేకుండా వాహనదారులకు చేద్దాం సార్.
కంపల్సరీ సార్, 100% పంపిస్తాను.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసైవో.
నుంచి జరిపోవడం వచ్చే రోడ్డు మన నిత్యం ప్రయాణించే రోడ్డు. మన ఊరు వాళ్ళు రోజు ఇటు నుంచే వస్తారు కాబట్టి కొద్ది కంప చెట్లు మొత్తం చాలా జాగ్రత్త ఇబ్బందిగా ఉన్నదని చెప్పేసి మన యూత్ ఉన్నది కాబట్టి మేము సైతం యూత్ దాని ద్వారా మనకి ఈ రోజు శ్రమదానం చేసి మొత్తం ఎటువంటి ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పేసి మీకు ఫోన్ చేయడం జరిగింది అనమాట. ఈ రోజు ప్రోగ్రామ్ మొత్తం అదే చేసేద్దాం మనం.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
అందరి హక్కేర రాజకీయం, కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది రామన దేశం. యువకులు నడపాలే రాజకీయం, రాసైర కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై.
జెర్రిపోతులగూడెం టు రాయనగూడెం రోడ్డు సమస్య ఇలా ఉందని ఎండి అయినుద్దీన్ గారు మా ట్రస్ట్ దృష్టికి తీసుకురావటం జరిగింది. మా ట్రస్టు మరియు మేము సైతం సభ్యుల ద్వారా ఇవాళ మా చేతనైనంతలో ఆ దారి శుభ్రం చేసి చెట్లు మొత్తం తొలగించడం జరిగింది. ఆ దారి ఇప్పుడు చాలా క్షేమంగా వెళ్ళటానికి అనుకూలంగా ఉంది. ఇలాంటి సమస్యలు గ్రామంలో ఇంకేమైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురాగలరు. మా చేతనైనంతలో మేము సైతం సభ్యులు ప్లస్ మా ట్రస్ట్ ద్వారా ఆ పనులు చేయటానికి ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.